హన్మకొండ జిల్లా లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన జైళ్లలో నిర్బంధించారని మాజీ చీఫ్ విప్ విజయ్ భాస్కర్ ఆరోపించారు. రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ, అమానవీయ, అణచివేత విధానాలకు నిరసనగా రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన తొలి ఏడాదిలోనే హన్మకొండ పట్టణంలో చౌరస్తాలో వ్యాపార వర్గాలకు సమస్యాత్మకంగా మారిన సిపి రెడ్డి కాంప్లెక్స్ వంతెనను పరిష్కరించిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిని వ్యాపార వర్గాల నాయకులు లడ్డూలు, పండ్లతో నిలువెత్తు తులాభారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయిని మాట్లాడుతూ ఎమ్మెల్యేగా నిత్యం ప్రజల సమస్యలే పరిష్కారంగా మీ అభివృద్ధే నా వ్యాపారంగా ముందుకు వెళతానని తెలిపారు. రైస్ మిల్లుల్లో అక్రమంగా రేషన్ రైస్ను పాలిష్ చేస్తుండగా పోలీసులు ఆకస్మిక దాడి చేసి స్వాధీనం చేసుకున్నారు. సుమారు నాలుగు టన్నుల రేషన్ బియ్యం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. మార్గశిర ఉత్సవాల సందర్భంగా కనక మహాలక్ష్మి అమ్మవారిని హోంమంత్రి వంగలపూడి అనిత దర్శించుకున్నారు. మంత్రికి పూర్ణకుంభంతో అధికారులు స్వాగతం పలికి మంత్రి చేత అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం వేద పండితుల ఆశీర్వచనం చేసి హోంమంత్రికి జ్ఞాపికను అందజేశారు. రంపచోడవరం ఎమ్మెల్యే ధనలక్ష్మి, ప్రస్తుత ఎమ్మెల్యే శిరీషాదేవిల మధ్య మాటల యుద్ధం జరిగింది. తనపై మాజీ ఎమ్మెల్యే చేసిన ఆరోపణలను ఖండిస్తూ శిరీషాదేవి తీవ్ర విమర్శలు చేశారు. ఎమ్మెల్సీ అనంతబాబు చేసిన అక్రమాలు అన్నీ తన వద్ద ఉన్నాయని ఎమ్మెల్యే శిరీష తెలిపారు. అసత్య ప్రచారాలను నియోజకవర్గ ప్రజలు గమనించాలని, ఎవరి వద్దైనా డబ్బులు తీసుకున్నట్లయితే వారికి క్షమాపణ చెబుతానని ఆమె తెలిపారు. సమస్యలు లేని అభివృద్ధి నగరంగా అనంతపురాన్ని మారుస్తామని నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. కౌన్సిల్ సభ్యులు లేవనెత్తిన సమస్యలను పరిష్కరిస్తామని వెల్లడించారు. నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో మరువ వంక, నడిమి వంకలకు ప్రొటెక్షన్ వాల్స్ నిర్మిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఫేస్బుక్లో పరిచయమైన ఫ్రెండ్ను నమ్మి పూర్తిగా మోసపోయిన యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటన వరంగల్ జిల్లాలో చోటు చేసుకుంది. వర్ధన్నపేట మండలం బండపుతాపురం గ్రామానికి చెందిన మరుపట్ల హనుక్ అప్పుల పాలై మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నాడు. వరంగల్ జిల్లా కరీమాబాద్ ఎస్ఆర్ఆర్ తోటలో బీహార్ యువకుడు హత్యకు గురయ్యాడు. మృతుడు దిల్కుష్ కుమార్ బీహార్లో కగారియా ప్రాంతానికి చెందినవాడిగా గుర్తించారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. తిరుపతి సిఈఐఆర్లో ఫిర్యాదు చేసిన సెల్ ఫోన్ల రికవరీలో తిరుపతి జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉందని తిరుపతి జిల్లా ఎస్పీ తెలిపారు. నెల రోజుల వ్యవధిలో మొబైల్ హంట్ ద్వారా ఎనభై ఏడు లక్షల రూపాయల విలువ గల నాలుగు వందల ముప్పై ఐదు మొబైల్ ఫోన్లను రికవరీ చేశామన్నారు. పదకొండు విడతల్లో మూడు వేల ఎనిమిది వందల నలభై సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగిందని ఎస్పీ తెలిపారు. ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని టీడీపీలో చేరనున్నట్టు ఎమ్మెల్యే బడేటి చంటి వెల్లడించారు. పార్టీ నేతలు ఆళ్ల నాని చేరికను వ్యతిరేకించినప్పటికీ అధిష్టానం నిర్ణయంతో తలవంచక తప్పలేదు. అధిష్టానం నేతలతో చర్చించి అనంతరం నాని చేరికను టీడీపీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పైప్ లైన్ ద్వారా వంట గ్యాస్ సప్లై చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. దేశంలోనే పూర్తిగా పైప్ లైన్ ద్వారా గ్యాస్ వినియోగించే రాజధాని నగరంగా అమరావతిని తీర్చిదిద్దాలని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ప్రతిపాదించింది. Petroleum and natural gas regulatory board సభ్యుడు రమణ్ కుమార్ నేతృత్వంలోని ప్రతినిధుల బృందం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్తో సమావేశమై రాష్ట్రంలో చేపట్టిన గ్యాస్ పైప్ లైన్ నిర్మాణ ప్రాజెక్టులపై చర్చించింది.
పల్నాడు జిల్లా మాచర్ల మండలం పసువేములలో రమేష్ అనే వ్యక్తిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన రమేష్ను మెరుగైన చికిత్స కోసం నరసరావుపేట ఆసుపత్రికి తరలించారు. కుటుంబ సభ్యుల కలహాలే దాడికి కారణమన్నట్టు గ్రామస్తులు ఆరోపించారు. పోలవరం, అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు కళ్లు అని, పట్టణాలకు ధీటుగా పల్లెసీమలను అభివృద్ధి చేయడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అన్నారు. ఎలమంచిలి మండలం నేరేడుమిల్లి, పెనుమర్రు, కట్టుపాలెం, గంగపర్రు, సిరగారపల్లి గ్రామాల్లో కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ప్రభుత్వ వ్యయంతో నిర్మించబోయే వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి నిమ్మల భూమి పూజ చేసి శిలాఫలకాలను ఆవిష్కరించారు. పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నామని నిమ్మల తెలిపారు. గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో సభ్య రైతులకు చెల్లించాల్సిన కోట్లాది రూపాయల బకాయిలను దసరా నాటికి చెల్లిస్తామని కూటమి నేతలు మాటలు నీటి మూటలుగా మిగిలిపోయాయని చోడవరం మాజీ ఎమ్మెల్యే ధర్మశ్రీ తెలిపారు. ఈ సీజన్ క్రషింగ్ ప్రారంభమవుతున్న బకాయిలు చెల్లించేందుకు ఎటువంటి ప్రయత్నాలు జరగలేదని ధర్మశ్రీ మండిపడ్డారు. ఫ్యాక్టరీలో ఇప్పటివరకు సభ్య రైతులకు సిబ్బందికి కలిపి సుమారు పదహారు కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందని అన్నారు. R T C cross road Sandhya theatre వద్ద జరిగిన తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడిన బాలుడు శ్రీతేజ్ హెల్త్ అప్డేట్ను వైద్యులు విడుదల చేశారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ కు ప్రస్తుతం వెంటిలేటర్ సహాయంతో చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. బాలుడు పూర్తిగా కోలుకునేందుకు సమయం పడుతుందని వైద్యులు తెలిపారు. రష్యాలో బాంబు పేలుడు ఘటనలో రష్యా అణ్వస్త్ర విభాగాధిపతి లెఫ్టినెంట్ జనరల్ ఈగోర్ కిరిల్లోవ్ మృతి చెందారు. రష్యాలో అణు, జీవ, రసాయన ఆయుధాల రక్షణ వ్యవస్థ ఇగోర్ అధీనంలోనే ఉన్నాయి. మాస్కోలో కిరిల్లోవ్ నివసించే అపార్ట్మెంట్ బ్లాక్ సమీపంలో నిలిపిన ఎలక్ట్రిక్ స్కూటర్లో పేలుడు పదార్థాలు అమర్చినట్లు అనుమానిస్తున్నారు. ఆ పేలుడు ఘటనలో ఇగోర్తో పాటు ఆయన సహాయకుడు కూడా ప్రాణాలు కోల్పోయాడు. జమ్మూ కాశ్మీర్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. జమ్మూ కాశ్మీర్లో కథువాలో తెల్లవారుజామున ఓ ఇంట్లో మంటలు చెలరేగి దట్టమైన పొగ వ్యాపించడంతో ఊపిరాడక ఆరుగురు మరణించారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. ఈ ప్రమాదంలో మరో నలుగురికి గాయాలయ్యాయి.